ఈరోజు పీతల కూర రెడీ చేసుకుందాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ముందుగా మిక్సీ గ్రైండ్లో బాదం పప్పు, జీడిపప్పు గ్రైండ్ చేసుకోండి పేస్ట్గా. ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, స్పైసెస్ యాడ్ చేసుకుని బాగా కలపండి. ఉల్లిపాయలు రంగు వచ్చాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపండి. బాగా కలిపాక కొంచెం కలర్ వచ్చాక టమాటా వేసుకొని బాగా మగ్గనివ్వండి. టమాటాలు బాగా మగ్గాక నెక్స్ట్ పీతలు తీసుకొని యాడ్ చేయండి. ఇవి బాగా మిక్స్ చేయండి. మిక్స్ అయ్యాక తగినంత సాల్ట్, తగినంత కారం, బాగా కలుపుకోండి. కొంచెం పసుపు వేసుకోండి. వేసుకున్నాక మొత్తం బాగా కలపండి. లాస్ట్గా కొంచెం కొత్తిమీర, పుదీనా తీసుకొని యాడ్ చేసి కలిపి మిక్స్ చేసుకొని మూత పెట్టండి. కాసేపుకి మూత తీసి బాగా కలపండి. మళ్ళీ కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇంగ్రీడియంట్స్ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ యాడ్ చేసుకోండి. బాగా కలిపాక కొన్ని త తగినంత వాటర్ యాడ్ చేసుకోండి. బాగా కలిపి మిక్స్ అయ్యాక మూత పెట్టండి. నెక్స్ట్ తర్వాత మూత తీసి బాగా కలిపి ఉడికిందా లేదా చెక్ చేసుకోండి. ఇలా కొంచెం ఉడికాక లాస్ట్గా కొత్తిమీర, పుదీనా వేసుకొని దించేసుకుంటే రెడీ పీతల కూర.